జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మళ్ళీ ఈరోజు మరి ఒక వీడియోతో ముందుకు వచ్చాను. అదేంటి అంటే, ఈ మధ్య కేరళ ప్రాంతంలో హిజాబ్ ఛాలెంజ్ అనేది ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి, ఆ యూట్యూబ్ ఛానల్లో హిందువులని మత మార్పిడి చేయటానికి వాళ్ళకి పబ్లిక్లోకి వచ్చి మీరు బుర్కా ధరించండి, మీరు బుర్కా ధరించుకుంటే చాలా అందంగా ఉంటారు అని చెప్పి వాళ్ళకి హిందువులని అమాయకులు, మన హిందువులే కదా దేశంలో ఉన్నటువంటి ఏ విధంగా ఎక్కడ చూసినా సరే హిందువులే అమాయకులు. అదే ముస్లింల మతస్థుల దగ్గరికి వెళ్ళి మన హిందువులు వెళ్ళి మీరు బొట్టు పెట్టుకోండి, మీరు అందంగా ఉంటారు, లేకపోతే చీర కట్టుకోండి, మీరు బుర్కా వేసుకోకండి, మీరు చాలా అందంగా ఉంటారు అని చెప్తే ఊరుకుంటారా? అదే ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి మీరు చీర కట్టుకోండి, ట్రై చేయండి అని హిజాబ్ ఛాలెంజ్ అని ఎలా అయితే పెట్టారో, శారీ ఛాలెంజ్ అని పెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి శారీ కట్టుకొని పబ్లిక్గా తిరగండి అని అంటే వాళ్ళ ధర్మంలో ఉన్న ముస్లిం మత పెద్దలు యాక్సెప్ట్ చేస్తారా? ఇలాగా మనల్ని మత మార్పిడి చేయటానికి ఏదో ఒక విధంగా మన ధర్మాన్ని పాడు చేయటానికి హిజాబ్ ఛాలెంజ్ అని ఒక యూట్యూబ్ ఛానల్లో ఖురాన్ బుర్కా వేసుకొని మీరు కట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ కింద డిస్క్లైమర్ కూడా వేస్తున్నారు. ఇది తల్లిదండ్రులతో కానీ పేరెంట్స్కి కానీ అందరినీ ఒప్పించే చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అంటే మనల్ని మత మార్పిడి చేయటానికి కేరళలో హిజాబ్ ఛాలెంజ్ అని పబ్లిక్గానే ఇలా చేస్తున్నారు. కానీ అదే ఛానల్ ఎదురుగా మన హిందువులు ఎవరు వాళ్ళని మీరు బొట్టు పెట్టుకోండి, చీర కట్టుకోండి అని అడుగుతలేదు. అలాగని మీరు చైతన్యంగా లేకపోయినట్లయితే మనం మత మార్పిడి ముఠ ఏదో ఒక విధంగా ఈ విధంగా మనల్ని హిందువుల్ని మత మార్పిడి చేయడానికి చూస్తారు. కాబట్టి మీరు కూడా వాళ్ళని ఎదురు ప్రశ్నించండి. ఎవరైనా మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇలాగ హిజాబ్ ధరించండి అని, లేకపోతే మా భగవద్గీతని ప్రచారం చేస్తున్నాము అని రకరకాల కొత్త కొత్త వేషాలు వేసుకొని ఈ మధ్య కాలంలో బాగా ఫ్యాషన్ అయిపోయింది. ప్రియమైన హిందూ బంధువులారా, మహిళలారా, మీరు చైతన్యంగా ఉండండి, హిజాబ్ ధరించండి, మీకు అందంగా ఉంటుంది అని చెప్పి ఆ వంకతో పేరు చెప్పి అలా యూట్యూబ్లో అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ వాళ్ళ నంబర్లు తీసుకొని వాళ్ళని మతం మారటానికి సైకలాజికల్గా వాళ్ళని మోటివేషనల్గా చేయటానికి కూడా వాళ్ళని నంబర్లు తీసుకొని మోటివేషన్ కూడా చేస్తున్నారు. అందువలన ఈ మత మార్పిడి ముఠాకి దూరంగా ఉండండి. దయచేసి చైతన్యవంతంగా ఉండండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.